నమస్కారం ప్రజలారా. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏంది కథ, మెహర్బానీ ఏంది? మా పార్టీకి వచ్చినటువంటి పదకొండు మంది జగన్మోహన్ రెడ్డి అన్నను పక్కన పెడితే పది మంది కూడా ఉంటారా, పార్టీ వీడతారా, అసలు కథ ఏంది, కార్ఖానా ఏంది అనేది ఏపీలో రాజకీయం ఏ విధంగా జరుగుతుంది, అసలు ఈ పది మంది ఉంటారా లేదంటా ఉంటే తొమ్మిది మంది ఉంటారా లేదంటా ఉంటే అన్ననే ఒంటరి చేస్తారా అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే తాజాగా ఈరోజు జగనన్న కడపలో అయితే కీలక సమావేశాలు అయితే పెట్టడం జరుగుతూ ఉండదని మనకు అందినటువంటి సమాచారం. అన్న కూడా కీలక సమావేశాలు అయితే పెడతా ఉన్నాడు. దేనికి సడన్గా అంటే ఎప్పుడు కూడా శాసనసభ్యులను కలిసినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్న ఈరోజు ఎందుకైతే శాసనసభ్యుల్ని కలిసేదానికి పోయినాడు, ఏంది కథ, ఏంది కార్ఖాని, ఏమి జరుగుతుంది, అసలు పార్టీని నిలబెడతాడా లేదంటే ఏమన్నా ఇంకేడికన్నా పోతాడా ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా మనమైతే చేద్దాం. మనం రాష్ట్ర ప్రజానికం అంతా కూడా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు గెలుస్తాము. అదేవిధంగా మనం ఇచ్చినటువంటి హామీలు కూడా మనం బటన్ ఏదైతే ఉన్నదో మనం బటన్ ఒత్తి మనం ఇవ్వాల్సిన వాళ్ళకందరికీ కూడా ఇచ్చినాము, ప్రతి అక్క చెల్లెమ్మకి ఇచ్చినాము. జగన్ మామ జగన్ మామ అని భజన చేసిన వాళ్ళు ఎట్టపోయినారో తెలియదు, అవతాతలు ఎట్టపోయినారో తెలియదు, మనం ఎక్కడ ఏం చేసినాము అనేది కూడా మనకు తెలియకపోగా మనకు why not one seventy five అనే అంటంలో ఏమన్నా మనకి ఏమన్నా డ్యామేజ్ జరిగిందా, ఏంది కథ అనేది మనం ఒకసారి చూసుకున్నట్టుగానైతే ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని అంగీకరించక తప్పదు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మా అన్న పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిని పదహారు నెలలు జైల్లో ఉంటే షర్మిల ఎవరైతే ఉన్నారో ఈ షర్మిల రోడ్ల బరిగా తిరిగి రోడ్ల బడిగా తిరిగి పార్టీని బలోపేతం చేసి ఏ విధంగా ముందుకు వచ్చినారనేది కూడా మీరు ఒకసారి ఇక్కడ ఆలోచన అయితే చేసుకోండి. అదేవిధంగా ఈరోజు తల్లి చెల్లి ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టి ఏ విధంగా కార్యకర్తల్ని దూరం చేసుకున్నాడు. కొంతమంది సలహాదారులు మాటలైతేనేమి, కార్యకర్తలను పక్కన పెడితే శాసనసభ్యులు కూడా శాసనసభ్యులను కూడా కలవలేనటువంటి పరిస్థితికి దిగజారినటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఈ యొక్క భారీ ఓటమిని అంగీకరించక తప్పదు. అదేవిధంగా ఈరోజు మాకుండేటువంటి మా పార్టీలో మనకుండేటువంటి సమాచారం ఏంటంటే బీజేపీలోకి అవినాష్ రెడ్డి పోబోతా ఉన్నాడు అతి తొందరలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండేటువంటి కేసులు, అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా సిబిఐ విచారణకు ఆదేశిస్తే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీ రెడ్డి, అదేవిధంగా అవినాష్ రెడ్డి వీళ్ళ కాల్ డేటాలు పరిశీలన మేరకు తప్పకుండా సిబిఐ విచారణ వేసింది అంటే, సిబిఐ ఎంక్వైరీకి పిలిచింది అంటే ఈ డేటా అంతా కూడా బయట పెడితే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భారతీ రెడ్డి జైలుకు పోవటం ఖాయం. జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతే పార్టీకి సెటర్ ఆచార్యమని మీరు అనుకోవచ్చు, కానీ పార్టీకి సెటర్ వేసేటువంటి పరిస్థితికి దిగజారనేను.
నేను ఖచ్చితంగా పార్టీ అధ్యక్ష పదవైనా తీసుకొని రాష్ట్రంలో మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి తప్పకుండా ఈ సీమరాజా అయితే ప్రయత్నాలు ముందడుగు వేస్తాడని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, అవినాష్ రెడ్డి అదేవిధంగా తప్పకుండా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. అన్న పదహారు నెలల పాటు జైల్లో చెప్పుకోడు తిన్నటువంటి చరిత్ర ఘనత మంది. తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో చెప్పుకోడు తిన్నాడు. అదే ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రంలో ఉన్నాడు, పరిపాలన చేసినాడంటే ఏ విధంగా అక్రమాలు చేసుంటాడు, ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని ఏ విధంగా వాడుకొని ఉంటాడు అనేది కూడా మీరు ఒకసారి మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ అవినాష్ రెడ్డి జైలు పాలు, జగన్మోహన్ రెడ్డి జైలు పాలు, భారతీరెడ్డి జైలు పాలు అవుతుందని మనకు అందుతున్నటువంటి సమాచారం. నన్ను కూడా కొంతమంది చాలామంది ఎందుకయ్యా ఎందుకు ఆ పార్టీలో ఉంటావు, నువ్వు పార్టీ మారొచ్చు కదా, పార్టీ మారితే నీకు బాగానే ఉంటుంది కదా అన్నటువంటి చాలామంది కూడా నేను చెప్పే సమాధానం ఏంటంటే, తండ్రి లేని బిడ్డ, అందరూ మాజీ మంత్రులు, మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా అన్నను వదిలినప్పటికీ నేనైతే వదిలే ప్రసక్తి లేదు, వదిలేదానికి నేను సిద్ధంగా లేను. నేను సిద్ధంగా ఉన్నా కూడా కొంతమంది అయితే ఖచ్చితంగా అన్న కోసమే నువ్వు పనిచేయాలా, ముప్పై సంవత్సరాల పాటు నేను అన్నకు పనిచేస్తానని నువ్వు హామీ ఇచ్చినావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా అన్న కోసమే పనిచేయాలని చెప్పి వాళ్ళు చెప్పిన మేరకు నేను తప్పకుండా అయితే అన్న కోసం నేను పనిచేస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అవినాష్ రెడ్డికి రాబోయే రోజుల్లో అంటే ఇప్పుడు షట్టర్ ఎత్తినారు అంటే ఏది తెలుగుదేశము జనసేన బీజేపీ కూటమి ఏదైతే ఉండదో ఈ కూటమి కన్నా వీళ్ళు షట్టర్ ఎత్తితే కొన్ని ఉండేటువంటి పదకొండు మంది తప్పకుండా షట్టర్ కిందకి దూరేటువంటి అవకాశాలు పుష్కలంగా కనపడతా ఉన్నాయి. ప్రమాణ స్వీకారం తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే నాటికి తొమ్మిది మంది ఇంతే ఇద్దరు టచ్లో ఉన్నారనేది కూడా నాకు అందినటువంటి సమాచారం. ఈ ఇద్దరు కూడా వాళ్ళు ఖచ్చితంగా అయితే వెళ్తారు. అంటే మనం మాట్లాడినటువంటి మాటలు కూడా మనకు ఉన్నాయి కాబట్టి pawan kalyan గారిని పిఠాపురంలో గెలిచి చూడు, నువ్వు ముందు గెలుపు, నువ్వు గెలుచు ముందు అన్నారు. pawan kalyan గారు ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు గెలిచినారు, రెండుకు రెండు పార్లమెంటు స్థానాలు గెలిచారు. మన బతుకు పదకొండు దిగజారింది. నూట యాభై ఒక్క స్థానాల నుంచి ఐదు పోయింది, రెండు ఆ పక్క ఒకటి ఏ పక్క ఒకటి మిగిలినాయని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటున్నారంటే ఇంకొక మాట కూడా అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారు అంటారేమో వీళ్ళు అనుకునేటువంటి మాట ఏంటంటే, వరే స్వామి నవరత్నాలు నవరత్నాలు అన్నారు కదా, తొమ్మిది రాకుండా పదకొండు వచ్చినాయంటే రెండు ఎక్కువ వచ్చినాయంటే మీరు ఇంకా సంతోషపడండి అని కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఈరోజు ఆలోచన చేసేటువంటి పరిస్థితికి మన పార్టీని దిగదార్చినటువంటి సజ్జలైతే ఎవడైతే ఉన్నాడో వీడి సలహాదారుడు, వీడు అవులే, వీడు సత్తు సలహాలు ఇచ్చి నేను గత సంవత్సరం నుంచి కూడా మొత్తుకుంటానే కూడా కార్యకర్తల్ని అదేవిధంగా శాసనసభ్యుల్ని దూరంగా పెడుతున్నారన్నా ఇది జరగదు, నువ్వు కార్యకర్తల కొంచెం మాట్లాడు, అదేవిధంగా నువ్వు శాసనసభ్యులతో మాట్లాడు, అదేవిధంగా నీ నిర్ణయాలు నువ్వు తీసుకో అంటే ఎవడో ఇచ్చినటువంటి దారిపోయే దాన ఏదో చెప్పినాడని చెప్పి వాళ్ళ సలహాలు సూచనల మేరకు నువ్వు పాటించి ఈరోజు రాష్ట్రాన్ని ఏ విధంగా మనం దివాలా తీసినామనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా ఆలోచన చేసుకొని భారీ ఎత్తున ఎన్నడూ మునిపెన్నడూ లేని విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఏ విధంగా అయితే వీళ్ళు అంటే మనం కూడా ఆడ ఏడే ఆలోచన చేయాలి. ఒకటి, మనం బటన్లు వచ్చినాము, నా పని నేను ఛార్జింగ్ పెట్టి బటన్లు వచ్చినా కింద మీ పని మీరు చేసుకోండి అన్నాడు. అప్పుడే నాకు అర్థమైంది ఇది ఏందో తేడాగా పడుతుంది అని. పులివెందుల్లో ఏ రోజైనా సరే మనం ప్రజల దగ్గర పోయి మాట్లాడినామా? ఏ రోజైనా మనం ప్రజల కష్టాలు ఏంది, సుఖాలు ఏంది, మీరు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, మీకు ఏం కావాలా అని చెప్పి ఏ రోజైనా మనం అడిగినామా? ఏమీ అడగకపోగా ఏ విధంగా మనం ప్రతిపక్ష నాయకులు అంటే విరుచుకుపడటం, భాష, అవినీతి, అక్రమాలు, అక్రమంగా కేసులు కట్టడం, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కేసులు, సిఐడి కేసులు కట్టడం, ఇటువంటి చర్యలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించుకొని, అదేవిధంగా షర్మిల ఒక దిక్కు, చల్ల ఒక దిక్కు, చెల్ల ఒక దిక్కు, అదేవిధంగా సినాయన కూతురు సునీతారెడ్డి ఒక దిక్కు, సినాయన కేసు ఒక దిక్కు, రాష్ట్ర ప్రజానికం అంతా కూడా సొంత చిన్నాయనకే న్యాయం చేయలేదు, మనకు ఎటువంటి న్యాయం చేస్తాడు? రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసుకొని రాష్ట్ర ప్రజలందరూ మనం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి విముక్తి పొందితే కానీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోలేమని చెప్పి వాళ్ళందరూ కఠిన నిర్ణయం తీసుకొని ఈరోజు మనకి బతుకొచ్చిందని మరొకసారి జగన్మోహన్ రెడ్డికి నేను తెలియజేసేది ఏంటంటే, అన్నకు అన్న ఎక్కడైనా సరే బఫూర్ గాడి మాటలు వినగాకు, ఎవడైతే సజ్జలు ఉన్నాడో ఈరోజు నిన్ను సజ్జల నీ దగ్గరికి వచ్చినాడా? సజ్జలు కానీ సజ్జల కొడుకు కానీ ఎవడైనా సరే నీ దగ్గరికి వచ్చి మాట్లాడినారా? నువ్వు ఇచ్చినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరన్నా నీ దగ్గరకు వచ్చి మాట్లాడినారా? ఎవరు వచ్చి మాట్లాడినారు నీ దగ్గరికి? ఎవరు రాలా. నీ దగ్గరికి ఎవరు రాకపోగా మనకి బతుకు పట్టిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇకనైనా జ్ఞానోదయం తెచ్చుకొని, ఇకనైనా కొద్దిగా జ్ఞానం తెచ్చుకొని, ఇకనైనా నువ్వు చేసే పనులు, మాట్లాడే మాటలు కొద్దిగా ఆలోచన చేసుకొని మాట్లాడితే మనకు భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.